అందరికీ నమస్తే అండి. చపాతీస్ ఇక్కడ కర్ర సహాయం లేకుండా అసలు మనం చేతితో పిండి నొక్కకుండా చపాతీలు చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. మనం ఒకటికి నాలుగు తింటారు తప్పకుండా. చూసారు కదా, ఇక్కడ ఒక బౌల్లో పిండి అలాగే షుగరు అలాగే సాల్ట్ వేసి బాగా దోశ పిండిలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో గ్యాస్ పెట్టి బాగా కాలాక ఒక రెండు చుక్కలు ఆయిల్ వేసుకున్నాక ఆ దోశ బ్యాటర్ని ఎలా వేయాలి, మనకి దోశ ఆటోమేటిక్గా లేస్తూ ఉన్నప్పుడు టర్న్ చేయాలన్నమాట. ఇలా టర్న్ చేసి రెండో వైపు మనకి బుడగల్లా వచ్చినంత వరకు కాలుస్తూ ఉండాలి. ఆ తర్వాత మళ్ళీ తిప్పి చెరో రెండు వైపులు కాలుస్తూ కాల్చాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే జరగాలి. ఆ తర్వాత ఒక్కొక్కటిగా ఇలా పొంగుతూ వస్తాయన్నమాట. చాలా బాగుంటాయి అండ్ చాలా సాఫ్ట్గా చాలా గంటల వరకు ఉంటాయి. అండ్ కర్ర సహాయం కూడా ఉండదు, మన చేతికి నొప్పి కూడా ఉండదు. కాబట్టి ఇలా మీరు చపాతీస్ ట్రై చేయండి. అండ్ మీ అందరికీ ఈ వీడియో యూజ్ఫుల్ అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి తప్పకుండా అయితే లైక్ చేయండి. Thank you for watching.